biggboss హౌస్లో nikhil winner అయ్యి బయటకు వచ్చారు. కానీ బయట తనపై వచ్చిన కుట్ర, నెగిటివిటీ చూస్తే తన అనుకున్న వారే తనకి ఎలా మోసం చేశారో, తన అనుకున్న వారు తనపై ఎలా నెగిటివ్ స్ప్రెడ్ చేశారో, తను ఓడిపోవాలి అని ఎంతమంది కోరుకున్నారో, తను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన వ్యక్తే తను గెలవకూడదు, తను చేస్తున్నంత నాటకం, తను చేస్తున్నంత డ్రామాలు అని స్టోరీలు పెట్టారు. ఆ స్టోరీ చూశారు. ఇవన్నీ చూసిన nikhil ఒక్కసారిగా షాక్ అయ్యి ఎమోషనల్ అయ్యారు. చాలా మంది ఆడియన్స్ nikhil కి సపోర్ట్ చేశారు. కానీ ఎవరైతే సపోర్ట్ చేయాలి అని nikhil కోరుకున్నాడో, హౌస్ లో తను చెప్పుకునే బాధ, తను చూపించే ప్రేమ ఎవరికి రీచ్ అవుతుందో అనుకున్నారు. అది nikhil అనుకున్నట్లుగా రీచ్ అవ్వలేదు. ఆ రీచ్ ఇంకొంచెం వేరేగా మారి nikhil పై నెగిటివ్ స్ప్రెడ్ అయ్యేలా చేసింది. అసలు ఒక్కొక్క టైంలో nikhil అనవసరంగా లవ్ స్టోరీ చెప్పుకుంటూ వచ్చారు. అలా చెప్పకపోయినా బాగుండేది అన్నట్లుగా ఉండేది. ఇంకో పక్క చూసుకుంటే nikhil మొదట్లో biggboss హౌస్ లోకి అడుగు పెట్టేటప్పుడు నాగార్జున గారు nikhil నీకు ఎవరైనా ఫ్రెండ్స్ ఉన్నారా అంటే nikhil వెంటనే రియాక్ట్ అవుతూ నాకు ఎవరూ లవర్స్ లేరు, పాస్ట్ లో చాలా మంది లవ్ స్టోరీస్ ఉండే అంటూ nikhil స్టేజ్ పైనే అలాంటి మాట చెప్పడంతో ఒక్కసారిగా kavya విషయంలో నెగిటివ్ అయ్యాడు. ఆ తరువాత ఎంత ఎమోషనల్ అయినా కూడా హౌస్ లో అది nikhil కి ప్రయోజనం లేకుండా చేసేసింది. హౌస్ లో ఉన్నంతకాలం కూడా చాలాసార్లు nikhil kavya గురించి మాట్లాడుతూ ఎమోషనల్ అవుతూ ఏడ్చుకుంటూ వచ్చారు. కానీ ఎక్కడా కూడా kavya గారికి nikhil ఎమోషన్ ఎక్కడా కూడా తన హార్ట్ ని బ్రేక్ చేయలేకపోయింది, తన బాధని తీర్చలేకపోయింది. nikhil ని క్షమించే అంత ప్రేమ nikhil నుంచి కనిపించలేదు కావ్యకి. nikhil రియాక్ట్ అవుతూ ఎమోషనల్ అయిన ప్రతిసారి కూడా చాలు నీ డ్రామాలు ఆపు, నీ డ్రామాలకి ఇక్కడ నమ్మడానికి ఎవరు పిచ్చివారు కాదు అన్నట్లుగా kavya ప్రతిసారి స్టోరీలో నెగిటివ్ గానే స్ప్రెడ్ చేశారు. nikhil మరి కొంచెం నెగిటివ్ అవడానికి గల కారణం కూడా nikhil తప్పు కూడా చాలానే ఉంది. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.